ఆలయంలో గర్భగుడిలోకి వచ్చినాక ప్రత్యేకించి ఎటు చూసినా కూడా అద్దాలు, అంటే మొత్తం ఒక ఆరు అద్దాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకని ఇలా పెట్టారు?
అంటే ఈ అద్దాలంటే కేవలము మన శాస్త్రీయమైనటువంటి ధర్మాన్ని అనుసరించి పెట్టడం జరిగింది.
హ్మ్.
ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేస్తారు ఉత్సవమూర్తికి.
ఆహా!
ఇక్కడ ఇది అభిషేక ప్రదేశము కాన అమ్మవారిని అద్దంలో చూపిస్తూ అభిషేకం చేస్తాము. తన బింబాకృతిని తానే చూస్తూ తను స్నానం ఆచరిస్తున్నట్టుగా, తనను తాను చూస్తూ తనకి యొక్క ఉపచారములను కైంకర్యములను స్వీకరిస్తున్నట్టుగా ఇప్పుడు చూడండి, మనం ఎన్నో బింబాలుగా కనిపిస్తున్నాం.
హ్మ్. అవునండి. హ్మ్.
అలా పోతనే ఉంది మన బింబాకృతి.
అవును. అవును.
అట్లా ఉభయ ధర్మాలను ఆమెకు వ్యక్తీకరిస్తూ ఉపచారము చేస్తున్నట్టుగా ఇక్కడ పెట్టి ఇది అభిషేక ప్రదేశము, అక్కడనేమో అమ్మవారికి అలంకార ప్రదేశము, ఆ వెనకాలనేమో అమ్మవారికి కొన్ని మంత్రాంగ తంత్రాంగ విజ్ఞాన స్తోత్రాలు వినిపించే ప్రదేశము, ఇక్కడనేమో అమ్మవారికి శయన ప్రదేశం.
ఆ! ఆహా! ఆహా! ఆ!
ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క ఉత్సవం ఒక్కొక్క తంతు జరుగుతుంటుంది కాబట్టి అట్లా ఇక్కడ అద్దం, అక్కడ అద్దం, అక్కడ అద్దం, అక్కడ అద్దం, ఇక్కడ అద్దం పెట్టడం జరిగింది.
ఓహ్! హుహుహు. అద్భుతం అండి నిజంగా. ఆ, చాలా చక్కగా ఉంది అమ్మవారు కలగా, లక్ష్మీదేవినే లక్ష్మీదేవి అంత కలగా ఉందని చెప్పాలనిపిస్తోంది నిజంగా. చాలా చక్కగా అమ్మవారు నిజంగా వింత ఇదొక.
ఈ శంఖ కలశం కూడా ఒక అద్భుతం అమ్మా.
హ్మ్.
ఈ శంఖ కలశం ఉంది కదా, ఈ కలశం అనేది ఇప్పుడు మనకు దేవాలయాల్లో కొబ్బరికాయ పెడతారు, కలశాల మీద కొబ్బరికాయ పెట్టుంటారు.
హ్మ్. ఆ! అవును. అవునండి.
ఇక్కడ దక్షిణావృత శంఖ కలశం ఉంటుంది, బయటనేమో క్షేత్రపాలిని దగ్గర వామావృత శంఖ కలశం ఉంటుంది.
హ్మ్.
ఈ దక్షిణావృత శంఖం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. అందుకే గర్భాలయంలో రోజు ఆ నీళ్లు పారబోసి నూతన జలము నింపి అందులో పవిత్ర ద్రవ్యం వేసి చూడడానికి ఒక అబ్బాయి సపరేట్ పూజారి ఉన్నారు.
ఉంటారు దానికోసమే. హ్మ్.
బయట కలశంకు ఒక అబ్బాయి సపరేట్ ఉన్నాడు.
ఆహా!
అమ్మవారికి అలంకరణ అది చేయడానికి ఒక ఆచార్యులు ఉన్నారు.
హ్మ్.
అర్చనకు హోమానికి ఒకరు ఉన్నారు.
ఆహా!
ప్రతిదానికి ఒకరొకరు ఉన్నారు. నేను ఇక్కడ ఉన్నా లేకున్నా వాళ్ళు చూస్తారు.
హ్మ్. గురుగారు, ఆలయ పై నిర్మాణం కూడా మనకు ఒక గోపురం చూసిన మాదిరిగా ఉంది. ఎందుకని ఇలా డిజైన్ చేశారు? పైన శ్రీచక్రము మళ్ళీ.
ఇవి ఆలయం యొక్క ధర్మాన్ని అనుసరించి ప్రతి దేవాలయంలో కూడా ఆ పిరమిడ్ టైప్ ఆఫ్ స్టెప్స్ ఉంటాయి.
అవును.
దేవాలయంలో ఉచ్చరించే మంత్రాల యొక్క చాంటింగ్, ఆ వైబ్రేషన్స్ కూడా ఒక విధమైన పారదర్శక సూత్రాన్ని అవలంబింపజేసుకొని ఆలయం అంతా ప్రసరించడానికి ఒక డ్రోమ్ పైన ఒక శ్రీచక్రాన్ని అమర్చారు.
హ్మ్. ఓహ్! అవునండి.
ఆ శ్రీచక్రం ఏంటంటే కింద ఇక్కడ మనకి ఇక్కడ కనబడుతుంది నేలలో, లైటింగ్ ఫోకస్ తక్కువ ఉంది కాబట్టి తక్కువ కనబడుతుంది.
అవును. కనిపిస్తోంది. హ్మ్.
ఇక్కడ కూర్చొని అమ్మవారికి గవ్వల పూజ చేస్తారు ఈ శ్రీచక్రం పైన. అది పైనుంచి రిఫ్లెక్ట్ కావడానికి, ప్రతిబింబం పడడానికి పైన అమర్చారు.
హుహు. ఆహా!
ఇక్కడ గవ్వల పూజ చేస్తారు.
ఓహ్! ఇప్పుడు ఇది కూడా అమ్మవారి ఆజ్ఞేనా? మీరు అనిపించి ఇలా నిర్మించారా?
నా మతిలోకి ఒక ఆలోచన వస్తుంది అంటే ఆ తల్లి యొక్క సిగ్నలే,
ఆహాహా! ఓకే.
ఆమెనే తెప్పిస్తుంది. ఒరే మూర్ఖుడా ఇది చేయరా అని నాకు చెప్తుంది, చేస్తాను.
హుహుహు.
స్వామీజీ, శ్రీచక్రం అమ్మవారి ముందు ప్రధానంగా మీరు కాశీ నుంచి తీసుకొచ్చిందని చెప్పి చెప్పారు. చూసిన తర్వాత నాకు ఒకటి అడగాలనిపించింది. ప్రస్తుత రోజుల్లో చాలా మందిలో ఉన్న ఒక సందేహం శ్రీచక్రం గురించి. శ్రీచక్రం ఇంట్లో పెట్టవచ్చా? పెడితే యంత్ర రూపంలో పెట్టాలా, ఇలా పెట్టాలా? నిజంగా పెడితే కనుక నియమాలు ఎక్కువగా పాటించాలా? రకరకాల సందేహాలు ఉన్నాయండి, దాని గురించి తెలియజేయండి.
ఇంట్లో శ్రీచక్రాన్ని ఉంచుకోవచ్చు, అది శాస్త్ర సమ్మతమైన విషయము. మన ధర్మశాస్త్రాల్లో విగ్రహాలు పెట్టుకున్నా, శ్రీచక్రం పెట్టుకున్నా, శివలింగం పెట్టుకున్నా ఒక ప్రామాణికమైన కొలత చెప్పారు. యజమాని వేళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఏ సైజు ఉన్నాయో ఆ సైజు మాత్రం పెట్టుకోవాలి.
ఆహా.
యజమాని ఐదు వేళ్లల్లో ఏ సైజు వేలుకున్న ప్రామాణికతను అనుసరించి లింగాలు కానీ, శ్రీచక్రములు కానీ, దేవతా విగ్రహములు కానీ పెట్టుకొనవచ్చు.
మరి ఇప్పుడు ఐదు అన్నారు కదా, ఐదు వేలు అంటే ప్రత్యేకించి ఏ ప్రా ప్రామాణికం ఏదైనా సరే
ఏ వేలి సైజు కన్నా మీ యొక్క స్తోమతిని అనుసరించి అన్ని వేళలు ఏ ఒక్క వేలి సైజుతోనైనా పెట్టుకోవచ్చు.
ఓకే.
పాయింట్ ఏంటంటే దేవతా విగ్రహాలు లోపల ఓళ్ళుండి బొళ్ళున్న విగ్రహాలు పెట్టుకోవద్దు. గట్టిగా ఫిల్ అంటే మొత్తం నిండుగా ఉన్న విగ్రహాలు పెట్టుకోండి, అది శాస్త్ర మర్యాద.
ఆహా. ఓకే.
శ్రీచక్రం కూడా లోపల మొత్తం ఓళ్ళు ఉంటుంది, బయట నుంచే పిరమిడ్ లాగా ఉంటుంది, లోపల ఓళ్ళు ఉంటుంది.
అవునండి, అవును.
అటువంటి శ్రీచక్రం పెట్టుకొనవద్దు. రెండవది, స్ఫటిక శివలింగమునకు స్ఫటిక శ్రీయంత్రమునకు గృహస్థులు పూజించి పూజ చేయకూడదు. అవి యతులు, సన్యాసులు, తాపసులు చేసేటటువంటి శ్రీచక్రములు, శివలింగములు. గృహస్థులు లోహ శ్రీ శ్రీచక్రములను, లోహపు శివలింగములను, అలాగే పాలరాయి శ్రీచక్రము, పాలరాయి శివలింగమును పూజించుకొనవచ్చు. వెండి కానీ, బంగారు కానీ, లేకపోతే నల్లరాతి శివలింగం, నల్లరాతి శ్రీచక్రమును పూజించుకోవచ్చు. ఇది ఆమోదం, లిస్ట్లో పెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నీళ్లు లేని శివలింగం ఇంట్లో ఉండకూడదు.
అంటే
నీళ్లు నీళ్లు లేని శివలింగం ఉండకూడదు. కుంకుమ లేని శ్రీచక్రం ఉండకూడదు.
ఆహా.
చిన్నపాటి శ్రీచక్రం ఉన్నా కుంకుమతో నిండి ఉండాలి, అది అది ప్రసన్నత.
ఓకే.
చిన్నపాటి శివలింగం ఉన్నా పైల పైన నీళ్ళ డ్రాప్ పడుతూ ఉండాలి. ఒకవేళ నీళ్ళ డ్రాప్ పడేటటువంటి యోగ్యత లేకపోయినా బిల్వదళమన్నా అక్కడ ఉంచాలి. బిల్వదళం ఉంచడానికి యోగ్యత లేకపోయినా అంత భస్మమన్నా శివలింగం మీద ఉంచాలి. భస్మం
ఆహా.
గోపేడతో చేసిన గో గో గోపేడతో చేసిన బూడిదన ఉంచాలి. మంచి సుగంధభరితమైనటువంటి ప్యూర్ భస్మాన్నన్నా ఉంచాలి. అది భస్మం లేక నీళ్లు లేక శివలింగం ఉండకూడదు.
ఉండకూడదు.
కుంకుమ లేక పసుపు లేక శ్రీచక్రం ఉండకూడదు.
పసుపు కూడా వేస్తారా గురు?
శ్రీచక్రాన్ని వేయొచ్చు. శ్రీచక్రం మీద పసుపు కూడా వేయొచ్చు.
హ్మ్.
అందరూ పూజించుకొనవచ్చు, అందరూ పుణ్యభాజనులై విరాజిల్లవచ్చు.
హ్మ్.
శాస్త్రం ఎక్కడ కూడా ఎవరికి ఏ ఆంక్షలు పెట్టలేదు.
ఆ!
ఈ మిడిమిడి జ్ఞానంతో కూడుకున్న పండితులు, ఈ పండిత శిఖామణులందరూ కూడా జనాలను భయభ్రాంతులకు గురి చేసి ఆధ్యాత్మిక వారసత్వం నుంచి దూరం చేయడానికి చేసినటువంటిది ఇదంతా.
అవును. హ్మ్.
అలాగే రాగిరేకు శ్రీచక్రం కూడా పటము ఉంచుకొనవచ్చు.
హ్మ్.
బీజమంత్రాలు లేని శ్రీచక్రం ఉంచుకోవలే.
బీజ మంత్రాలు లేవు.
అందులో మంత్రయుక్తమైన శ్రీచక్రములు ఇళ్లలో ఉంచుకోవద్దు. ఎందుకంటే అంతటి శుచిశుభ్రతలతో మడి పద్ధతితో మీరు ఉండరు కాబట్టి.
ఆహా! హ్మ్.
అందుకు సంపుటీకరణతో కూడుకున్న నవా నవావరణ పూజ, సంపుటీకరణతో కూడుకున్నటువంటి పూర్ణ పూజ శ్రీచక్రమునకు మీరు చేయరు కాబట్టి అనుష్ఠాన విధిని అనుసరించి నార్మల్ శ్రీచక్రములు దొరుకుతాయి.
హ్మ్. <coughs> ఆ!
అవి తెచ్చి యోగ్యులైన గురువులు అనగా శ్రీ విద్య సాధనలో ఉత్తీర్ణులైనటువంటి గురువుల చేతకు తీసుకెళ్ళి వాళ్ళ చేతికిచ్చి వాళ్ళు సంకల్పం చేసి ఇచ్చిన శ్రీచక్రములు తెచ్చి పూజలో ఉంచుకొనవచ్చు.
హ్మ్.
మీరు స్వతంత్రంగా మార్కెట్లో దొరికిన శ్రీచక్రములు తెచ్చి పెట్టుకోకూడదు.
ఇప్పుడు శ్రీచక్రం అనగానే ప్రతినిత్యము కుంకుమార్చన చేస్తూ ఉండాలా? ప్రత్యేకించి ఎటువంటి విధానం ఉంటుందంటారు?
ఏం పర్వాలేదు.
హ్మ్.
పౌర్ణానికో అమావాస్యకో నీళ్లతో, పాలతో, గంధముతో, పసుపుతో కడగండి.
ఆ!
చక్కగా మీకు వచ్చిన అష్టోత్తరాలతో, శ్రీ సూక్తంతో, ఖడ్గనామావళితో, లలితా సహస్రనామంతో కుంకుమార్చన చేసుకోండి.
ఆ!
ఒక కాన్సెప్ట్ పెట్టుకోండి. అమ్మా నాకు ఉద్యోగరీత్యా వీలుపడదు, వ్యాపార రీత్యా వీలుపడదు, నెలలో రెండుసార్లు నిన్ను పూజించుకోగలను, అర్చించుకోగలను.
హ్మ్. హ్మ్.
అమ్మా నేను గృహస్థురాలను, అనగా నేను హౌస్ వైఫ్, నాకు ఏ బాధ్యత లేవు, నా భర్త సంపాదిస్తున్నాను, ఇంటి పాటను ఉన్నాను కాబట్టి మంగళవారం శుక్రవారం నేను పూజించుకోగలను.
ఆ! అవును. హ్మ్.
లేదు అమ్మా ఇంకా నేను ఫ్రీగా ఉన్నాను, రోజు పూజించుకోగలను.
హ్మ్.
మన యోగ్యత.
ఓకే.
అమ్మ ఏం చేయదు, తే తే అని అడగదు.
హ్మ్. మన వీలుని బట్టి మనం
ఒక యోగ్యుడైన గురువు చేత గనక మనం శ్రీచక్రాన్ని పొందితే ఆ యోగ్యుడి చేత మనం అధికారం, ప్రామాణికతను, ప్రమాణాన్ని తీసుకొని ఉంటాము కాబట్టి ఆ యోగ్యుడు ఇక్కడ శ్రీచక్రానికి అర్చన చేస్తూ ఉంటే నీ ఇంట్లో శ్రీచక్రానికి అర్చన జరిగినట్టే లెక్క. నువ్వు చేయకపోయినా ఆ శ్రీచక్రంలో ఎనర్జీ యాక్టివేట్ అవుతూ ఉంటుంది, నీకు ఆ భయం అక్కర్లేదు.
హ్మ్. ఆహా! ఆ!
ఒకవేళ స్వతంత్రంగా శ్రీచక్రం కొనుక్కొని పెట్టుకుంటివా, కర్త కర్మ క్రియ నువ్వే కావాల్సి ఉంటుంది.
హ్మ్. ఓహ్!
ఇంకొకటి, ఆచార్యులు ఎవరైనా సద్బ్రాహ్మణుల చేత పూజలు పునస్కారాలు చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసి పెట్టుకోవచ్చా?
హ్మ్.
అట్టి ఆచార్యులు కూడా అంత సత్యపరాయణులై శ్రీ విద్య సాధనలో మెలకువలు తెలిసిన వాళ్ళై ఉంటే,
హ్మ్. పెట్టుకోవచ్చు.
ఇప్పుడు పురోహిత వర్గం కూడా ఏమి శుద్ధి చేస్తున్నారమ్మా? విగ్రహాలకు కనీస శుద్ధి చేయట్లేదు, యంత్రాలకు వాళ్ళేం శుద్ధి చేస్తారు?
ఆ! చూసుకోవాలి అవన్నీ కూడా.
నేను నేను అబ్జర్వ్ చేస్తున్నాను, చాలామంది గుళ్ళు గోపురాలు కట్టేటప్పుడు ఆలయ ప్రతిష్టలు చేసే వీడియో లైవ్లో పెడుతున్నారు కదా, ఎలా తంతులు చేస్తున్నారు అని చూస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
జనాలకు ఆ సబ్జెక్టు తెలియదాయే, వీళ్ళేదో చేస్తుంటారు, వీళ్ళకి అర్థం కాదు కదా.
అవును. అవును. హ్మ్.
అందుకే ప్రతి ఒక్క పర్సన్ స్పిరిచువల్గా డెవలప్ కావాలి, నాలెడ్జ్ పరంగా.
అవునండి.
ఆగమ శాస్త్రాలు చదవండి, ఉపోద్ఘాతమైన గ్రంథాలు చదవండి, కొన్ని ధర్మశాస్త్రాలు చదవండి, మీకు అర్థమవుతుంది ఆచార్యులు కరెక్ట్ చేస్తున్నారా లేదా.
హ్మ్. హ్మ్. చేస్తున్నారా లేదా?
అప్పుడు ప్రశ్నించవచ్చు, ఏమయ్యా ఏమేస్తున్నావు అక్కడ?
హ్మ్. ఆ!
ఒక చిన్న ట్రిక్ చెప్పనా, మీకు సమయం ఉంది కదా.
ఆ! ఆ!
దేవతా విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు మీరు ఇంతకుముందు ఒక వీడియోలో అడిగారు, వాస్తవంగా దేవుని తంతే కూడా ఏం చేయలేం స్వామి, దేవిని కుదిపేసి తీసేస్తే కూడా ఏం చేయలేం స్వామి అంటే, వాస్తవంగా నెగిటివ్ కాన్సెప్ట్తో గనక దేవుని తాకాలనుకోతే ఆటోమేటిక్గా ఆ విగ్రహమూర్తిలో కరెంట్ జనరేట్ అయ్యి షాక్ కొట్టేది.
ఆ! అవును. అవునండి. ఆ!
సద్భావనతో, పరిమళత్వంతో, ప్రేమతో, భక్తితో వెళ్తే ఆ విగ్రహంలో ఎనర్జీస్ డౌన్ అయిపోయి మనల్ని ఏం చేసేవి కావు.
హ్మ్.
అలా టెక్నికల్గా స్థాపన చేసేవాళ్ళు దేవతా విగ్రహాలు.
ఆ!
అంతటి పవర్ రావాలంటే దేవతా విగ్రహం కింద ప్యూర్ నవరత్నాలు, ప్యూర్ సప్తధాతువులు, పరిపూర్ణమైన హస్తముల చేత లిఖింపబడినటువంటి యంత్రరాజ్యము, ఒక్కొక్క యంత్రమునకు కోటి జపాలు ధారబోయాలి, పవిత్రమైన వనస్పతులు, ఇలా నిక్షిప్తం చేయబడినదే దేవత ప్రతిష్ట.
ఆ! హ్మ్. హ్మ్. కోటి జపాలు. ఆ!
బయట విగ్రహాలు ఎట్లా స్థాపన చేస్తున్నారు ఆచార్యులు? కోటి రూపాయలు పెట్టి గుడి కడతారు, ప్లాస్టిక్ నవరత్నాలు తెచ్చేస్తారు అక్కడ.
అవును.
ప్లాస్టిక్
హ్మ్.
పంచలోహాలు వేయకుండా ఏం చేస్తారంటే స్టెయిన్లెస్ స్టీల్ కాయిన్స్ పోస్తారు, కుంభాలు కుంభాలు గుమరిస్తారు.
హ్మ్.
సత్య సనాతన ధర్మం చెప్పింది ఏంటంటే పూజలో ప్లాస్టిక్ వాడకూడదు, రబ్బర్ వాడకూడదు, స్టెయిన్లెస్ స్టీల్ సామాన్లు వాడకూడదు, ఐరన్ మెటల్ వాడకూడదు, ఇక్కడ రాతి వెండి పాత్రలు కూడా వాడకూడదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దేవతల యొక్క పాద పద్మముల చెంత దేవత మందిరం నందు దేవత యొక్క స్థానంలో దేవత యొక్క ఆభూషణంలో మూడే లోహాలు చెప్పారు, బంగారు, వెండి, రాగి.
ఆ! హ్మ్.
అక్కడ ఆచమన పాత్రలు, జలపాత్రలు, హారతి పళ్ళెము, హారతి స్పూన్ కంచువి వాడవచ్చు, శ్రేష్టమైన కంచు ధాతువుతో చేసినవి.
ఓకే.
ఇవి ఆమోదం.
ఇవి ఇంట్లో కూడా ఇవే వర్తిస్తాయండి?
ఇంట్లో కూడా పూజా మందిరంలో ఇవే ఉండాలి, ఇవి మినహా వేరే ఉండకూడదు.
ఆహా!
మీరు మీ పిచ్చి పిచ్చినంత తెచ్చి పూజలు చేస్తామంటే మీరు మొదట అడిగినట్టునే దేవుడు దేవతలు రిఫ్లెక్ట్ అవ్వరు.
హ్మ్.
నువ్వు నెత్తి బాదుకొని కొయ్యో ముర్రో అన్న దేవతలు పలకరు.
స్వామీజీ, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇక్కడ మీరు చెప్పిన లోహాలకు సంబంధించినవి మాత్రమే ఉన్నాయి. ఎక్కడ ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ కనిపించట్లేదు. ఒకటి మాత్రం నాకు కొంచెం ప్రత్యేకంగా కనిపిస్తుంది అలంకరణతో, అదేంటో తెలుసుకోవాలని.
ఇది మారేడుకాయ యొక్క గుజ్జుతో అలంకారంగా చేసింది.
ఆహా!
హై హైటెక్ సిటీలో ఉంటారు మా తల్లి, చాలా భక్తి పరాయణురాలు, చాలా చాలా ఆ తల్లికి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ధన్యవాదాలు.
ఆ!
ఎంత భక్తి అంటే అంత భక్తి.
హ్మ్.
వారు మన పీఠానికి ఎకరా భూమి దానం చేశారు.
ఓ!
హైటెక్ సిటీలో ఉంటారు.
ఆహాహా!
వారి పేరు చెప్పొచ్చో లేదో ఏమనుకుంటారో ఏమో పాపం.
హ్మ్. హ్మ్.
అమ్మగారు నిన్న కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా దీన్ని తెచ్చిచ్చారు.
ఆహాహా!
ఈ మారేడుకాయ భరణి లోపల కుంకుమతో అర్చన చేస్తే కోటి రెట్ల పుణ్యం, రిజల్ట్ కూడా తొందరగా వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆ పుణ్యాత్మురాలు తెచ్చిచ్చింది ఆమె చల్లగా వండుకోకు జగదంబ యొక్క దీవెనలతో.
హ్మ్.
ఇది మారేడుకాయతో చేసిన భరణి.
ఆ! ఆ!
ఇలా మీ ఇళ్ళలో కూడా ఉంచుకోవచ్చు.
ఉంచుకోవచ్చా గురుగారు?
జగదంబ పాదాల దగ్గర ఇటువంటి కుంకుమ భరణి ఉంచినా మీకు సంపద్వృద్ధి, ఇష్టసిద్ధి.
హ్మ్. ఆహా! అంటే మామూలుగా నేను విన్నాను గురుగారు, మా ఆహ్, మారేడుకాయ లోపల కొంచెం పైన తీసి లోపల గుజ్జు తీసేసి ఎండిన తర్వాత విభూది పోసి పెట్టుకొని ధారణ చేస్తే బావుంటుంది అని చెప్పి. ఇప్పుడు ఇది మనం అభిషేకానికే కాకుండా మనం అలా స్టోర్ చేసుకొని మనం ధారణ చేసినా బావుంటుందా? ఎటువంటి ఫలితం ఉంటుంది దానివల్ల?
దీని లోపల భస్మాన్ని ఉంచి శివారాధన చేయవచ్చు, చందనము ఉంచి విష్ణు ఆరాధన చేయవచ్చు, కుంకుమ పసుపు ఉంచి జగదంబ ఆరాధన చేయవచ్చు, అక్షింతలు ఉంచి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయవచ్చు.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
ఏ దేవత తాలూకు సంబంధించిన ప్రీతిపాత్రమైన ద్రవ్యం నుంచి వాళ్ళని పూజించవచ్చు.
హ్మ్.
ఇందులో పడ్డ తర్వాత దీనిలో ఉన్న సహజత్వం గుణము ప్రబలమవుతుంది, హెచ్చవుతుంది, ఎనర్జీ ఇంకా ఎక్కువ డెవలప్ అవుతుంది, పుణ్యం పురుషార్థం తొందరగా వస్తాయి.
ఓకే. ఎక్కువగా అవుతుంది. హ్మ్.
మనం అనుకున్నంత తొందరగా రిజల్ట్ వస్తుంది. కాబట్టి దీన్ని అలా వాడవచ్చు.
అయితే స్వామీజీ, ఇప్పుడు ఇంట్లో శ్రీచక్రం పెట్టుకున్నప్పుడు అలా కుంకుమ ఎప్పుడు ఉండాలి అని అన్నారు కదా! ఎవరైనా వచ్చినప్పుడు చాలామంది మనం పూజా ద్రవ్యాలకు సంబంధించింది మన పూజ రూమ్‌లో అవి తీసుకొచ్చి ఇవ్వాలి అని అంటే కొంచెం ఆలోచిస్తారు. అంటే ఎక్కడ మా పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది అనుకుంటారో ఏంటో తెలియదు కానీ అలా అంటే అమ్మవారి దగ్గర నుంచి తీసుకొచ్చిన కుంకుమ వాళ్ళకి మనం ధారణ చేయొచ్చు అంటారా?
శాస్త్రంలో కొన్ని నియమాలు చెప్పారు. అష్టమి, అమావాస్య, సూర్యగ్రహణ, చంద్రగ్రహణ సమయమునందు పూజా మందిరం నుంచి ఏవి కూడా తీసి వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. మిగతా సమయంలో ఏమీ కాదు.
ఆ! ఓకే.
లేనిపోని ఆంక్షలు పెట్టుకోకండి.
హ్మ్.
నీ ఇంటికి ఒక ఎత్తి వచ్చిండంటే శివస్వరూపం, ఆయనలో చెడ్డ ఉద్దేశం ఉండుగాక నీవు ధర్మంతో ఈ నీ పతి నీ ఇంట్లోనే ఉంటుంది, అనుమానం వలదు, శంకించవలదు.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
నీ ఇంటికి ఒక ముత్తైదు వచ్చిందంటే సాక్షాత్తు జగదంబయే.
హ్మ్.
మళ్ళీ లేనిపోని ఆంక్షలేంటి?
<chuckles> అవును.
అవన్నీ లేనిపోని అనుమానాలు అంటుంది.
ఆ!
ఇది పడమటి ద్వారం, కామధేను ద్వారం.
ఆహా!
ఈ ద్వారానికి కామధేను ద్వారం అని పేరు.
ఓకే.
కామధేను సింబాల్స్ ఉన్నాయి చూడండి.
అవును.
ఈ ద్వారానికి కొన్ని పర్వదినాల్లో విశేషమైన పూజలు చేసి అమ్మవారిని ఇక్కడి నుంచి ప్రవేశించమని వేదమంత్రాలతో ఆవాహన చేస్తాం.
అవునండి. హ్మ్.
మన ఆలయ మర్యాద.
హుహు. ఓకే. అంటే ప్ర ప్రత్యేకమైన రోజులు అంటే ఎటువంటి రోజుల్లో?
వైకుంఠ ఏకాదశి అనుకోండి, మహాశివరాత్రి, హోలీ పౌర్ణమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, కొన్ని పర్వదినాలు, దేవీ నవరాత్రులలో, దీపావళి, అటువంటి పర్వదినాల్లో ఇది చేస్తూ ఉంటాం.
వైకుంఠ ఏకాదశి. అవును. హ్మ్. హ్మ్. ఆ! అవును. అవును. హ్మ్. ఆహా!
నలువైపులో ఉన్న ద్వారంలో ఇది పడమటి ద్వారం, కామధేను ద్వారం ఇది.
హ్మ్.
అటుపై అటువైపు ఉత్తర ద్వారమేమో గజద్వారం, ఇటు పడమటి దక్షిణం వైపున్న ద్వారం హంసద్వారం, తూర్పు వైపున్న ద్వారం పద్మద్వారం.
హ్మ్. ఆహా! హ్మ్. ఎందుకనండి ఇప్పుడు ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పేరుతో, అంటే ఇప్పుడు కామధేను అన్నారు, హంస, ఎందుకు ఇలా నాలుగు పేర్లు నాలుగు వైపులా ప్రత్యేకించి?
ఒక దేవాలయం యొక్క రాజమర్యాదలు, ఆలయం యొక్క ధర్మమూలాలు, ఆలయాన్ని స్థాపించినటువంటి ఆ ప్రాతిపదికను అనుసరించే ద్వారాల యొక్క విభజన, అధిష్టాన దేవతలు, క్షేత్రపాలకుడు అన్నీ కూడా అక్కడ ఉపచారములు, కైంకర్యములు అన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
అంటే సత్య సనాతన ధర్మానికి కట్టుబడి ధర్మం యొక్క మూలాలను అనుసరించి చేసే ప్రతి దేవాలయం కూడా ఒక అద్భుతమైనటువంటి సీక్రెట్స్తోనే ముందుకెళ్తుంటుంది.
హ్మ్. ఆహా!
ఎవ్రీథింగ్ is ప్రతి దాంట్లో ఒక పరమార్థం, ప్రతి దాంట్లో ఒక భిన్నత్వం, చాలా ప్రత్యేకతలతో కూడి ఉంటుందన్నమాట.
ఆ! హ్మ్. ఆ!
ఇప్పుడు ఈ ఒక్కొక్క ద్వారాన్ని కూడా అమ్మవారితో వాక్కు తీసుకొని ఏ ద్వారం ఎలా ఉండాలి, ఏ కాన్సెప్ట్తో ఉండాలని అమ్మతో ప్రశ్న అడిగి తీసుకొని నిర్మాణం చేయడం జరిగింది.
అవునా? ఆహాహా!
ఇప్పుడు ప్రసిద్ధ దేవాలయాలకు వేరే వేరే ద్వారాలు ఉంటాయి.
అవునండి.
అంబాత్రయ క్షేత్రానికి మాత్రమే ఈ నలువైపులో నాలుగు ద్వారాలు, ఒక్కొక్క ద్వారానికి ఒక్కొక్క విశిష్టత.
హ్మ్. ఆ! నాకొక డౌటండి. ఆహ్, ఎక్కడైనా ఆలయానికి అక్కడ ప్రధాన దేవుడిగా ఎవరిని పూజిస్తారో ఆ పేరుతో, లేదంటే ఇంకేదో పేరుతో, అంబాత్రయ క్షేత్రం అంటే నాకు కొత్తగా ఉంది వినటానికి.
Exactly, wow, very good.
ఎందుకని ఆ పేరు అలా పెట్టారు?
Amba అంటే అమ్మ, అంబ అంటే జగతిలో ఉండే మాతృత్వములన్నీ, ఈగ, దోమ, చీమ, ఏనుగు, అన్ని మాతృత్వాలన్నీ ఒకతోన కలిస్తే వచ్చే వర్డ్ ఏదైతుందో, ధాతువు ఏదైతుందో అంబ.
హ్మ్. ఆ!
ఇక్కడున్నది ముగ్గురు అమ్మలు కాబట్టి త్రయం అంటే మూడు.
హ్మ్. హ్మ్.
ముగ్గురమ్మలు కలిసిన తల్లి క్షేత్రం అమ్మ స్థానం కాబట్టి అంబాత్రయము.
ఓహ్! ఇది అంటే అమ్మవారి వాక్కేనా? మీరు డిసైడ్ చేసుకున్నారా?
అమ్మవారే రెండు వేల పదకొండులో కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు అమ్మను స్థాపిస్తే రెండు వేల పదహారులో అమ్మవారు మాకు ఈ క్షేత్రం యొక్క పేరు ఇచ్చింది.
ఆ! హ్మ్. ఆహాహా!
అంతకన్నా ముందు మోటుగా దుర్గమాత గుడి దుర్గమాత గుడి అనుకుంటుంటే అమ్మవారిని అడిగితే వాక్ ఇవ్వలేదు.
పిలుచుకునేవాళ్ళు. ఆ!
రెండు వేల పదహారవ సంవత్సరంలో అమ్మవారి ముందు కుంకుమ రాసి చదును చేసి పెడితే గుడి తాళాలు వేసి బయటకు వస్తే తెల్లవారేసరికి అక్కడ ఒక పేరు వచ్చింది.
హ్మ్. ఆహా!
ఆ పేరును డీకోడ్ చేస్తే అంబాత్రయ క్షేత్రము అని.
ఓహ్!
అప్పుడు ఈ పేరును కోటి సార్లు దేవి మూలమంత్రము పఠించి మంత్రసహిత నామాన్ని పఠిస్తూ కోటి సార్లు పట్టాభిషేకం చేశాం దర్భల చేత.
ఆహా!
అప్పుడు ఒక క్షేత్రానికి ఒక పేరు అంకితం అయిపోతుంది.
ఆ!
ఆ పేరుని ఎవరు పిలుచుకున్నా వాళ్ళకి యశస్సు సిద్ధిస్తుంది, అనుగ్రహం సిద్ధిస్తుంది.
హ్మ్. హుహుహు.
ఇంకోటి అంబాత్రయం అనే పేరులోనే ఒక అద్భుతం ఉంది తల్లి.
హ్మ్.
జగతిలో ఉన్న మాతృత్వాలన్నిటినీ తలిసినటువంటి పుణ్యం,
అవును. అవును. హ్మ్.
శక్తికి ప్రతిరూపమైన కాళి, సంపదకు ప్రతిరూపమైన లక్ష్మి, విద్యాబుద్ధులకు ప్రతిరూపమైనటువంటి సరస్వతులను ఏకనామంలో స్మరించిన పుణ్యం వస్తుంది.
ఆ! హ్మ్. అవును.
నిజంగా వినటానికి కొత్తగా ఉందని అనుకున్నాం గానీ, ఇంత అర్థము, ఇంత పరమార్థము, అది మళ్ళీ అమ్మవారే ఆహ్, తను వాక్కు రూపంలో డిసైడ్ చేసిన పేరు. నిజంగా.
ఇక్కడ అన్నీ కూడా అమ్మనే తల్లి.
హ్మ్.
మేము స్వతంత్రంగా మా జ్ఞానం ఏం వాడము.
అంటే మీకు ముందు ఆలయం నిర్మించాలి ఇలాంటి ఆలోచన ఏం లేదు. అంటే అమ్మవారు చెప్పడం వల్లే మీరు ఈ ఆలయము ఎలా అండి?
ఉంది. ఇప్పుడు పెద్దలు ఒక మాట అనేవాళ్ళు, ఆకలి సత్యమైతే అన్నం ఏనన్నా పుడుతుందిరా, ఆకలి సత్యం అవ్వాలి అంటుండేవాళ్ళు పెద్దలు.
హ్మ్. ఆ!
నా భక్తి సత్యం అనుకుంటాను, నా తపస్సు వాస్తవం అనుకుంటాను.
ఆ! హ్మ్.
ప్రతిదీ అమ్మయే నాకు ఒక గురువై ప్రతిదీ మార్గ నిర్దేశకం చేసింది.
హ్మ్. హ్మ్.
నా దర్శనంలో ఒక ఆలోచన వచ్చేది, ఇది చేయాలి అని.
ఆ!
అది ఆచరణలో పెడితే వాస్తవ రూపం దాల్చేది.
ఆహాహా!
అందులో ఎన్నో పరమార్థాలు ఉద్భవించేవి.
హ్మ్.
అలా ఉద్భవించింది ఈ క్షేత్రం.
ఓకే. ఓకే. ఏ అంటే ఏ ఇయర్‌లో నిర్మించారండి?
రెండు వేల పదకొండులో అమ్మవారి స్థాపన, ముగ్గురమ్మల స్థాపన.
ఆ!
చిన్నపాటి గుడిసె ఉండేది తల్లి, చిన్న కుటీరము, ఋషులు జపం చేసుకున్న కుటీరం లాగుండేది.
ఆహాహా! ఆ! ఓకే. ఓకే.
ఇంకా అదే ఇంతవరకు పుణ్యము పుణ్యపురుషులు కొంతమంది పెద్దలు ఇదంతా వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి గురూజీ మాకు చేతనైనంత చేస్తామని ఇదంతా చేయడం, మా ప్రియ భక్తులు చేశారు.
ఆహా! హ్మ్.
వాళ్ళకే నా తపస్సు అంత ఇస్తూ ఉంటాను నేను, వాళ్ళ వంశావళి అంతా కూడా చల్లగా ఉండాలని.
ఆహాహా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిస్సహాయ స్థితిలో ఉన్నానమ్మా నేను ఇక్కడ. ఇది మారుమూల గ్రామం, పల్లెటూరు.
అవును. అవును. అవునండి.
వాడు ధర్మాన్ని తెలిసి నాలో భక్తిని గుణించి గణించి వచ్చి సేవ చేస్తున్నారు కదా, ఇది ప్రత్యక్షమైన ధర్మం వాళ్ళు చేసింది ఇదంతా.
హ్మ్. అవును. నిజంగా. ఆ! నిజంగా అంటే మీకు ఆలోచన రావటం గాని, మీకున్న భక్తికి అందరూ భక్తులు నమ్మటము, అమ్మవారు ఆమె ఇంకా అంతా డిసైడ్ చేసుకుంటుంది అలా.
ఆమెని
<laughs> సంతోషమండి.
అమ్మవారి యొక్క ఆలయం వెనక భాగం ఇది.
హా!
అమ్మవారి యొక్క ఆలయం వెనక భాగం.
హ్మ్.
ఇక్కడ చాలా అద్భుతమైన బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయమ్మా, చాలా అద్భుతం.
ఆహా! ఓకే.
అసలు ప్రతి పూజలో పాల్గొన్న ప్రతి జీవుడు తరిస్తాడు, తప్పదు.
హ్మ్. హ్మ్.
ఆయన తరించాల్సిందే, ఆయన హండ్రెడ్ పర్సెంట్ తరించాల్సిందే.
హ్మ్.
తరించకపోతే అమ్మవారితో నేనే కొట్లాడతాను,
ఆ! ఓకే.
నేను వాదోపవాదాలు చేస్తుంటాను.
అవునా?
మొన్న ఒక భక్తుడు చాలా తీవ్ర స్థాయిలో బాధపడుతూ వచ్చాడు.
హ్మ్. ఆ!
నేను వెళ్ళి వాదించాను, ఏమ్మా కాపాడాయన అంత పరిస్థితిలో ఉన్నాడని. నాకు ఆ హక్కు ఉంది, మేము సాక్ష్యం ఇవ్వము, కెమెరాలు పెట్టి నీకు బాగా అయింది కదా నువ్వు చెప్పు, నీకు ఇదైంది కదా ఇది చెప్పని.
ఆ! ఓకే. అవును. అవును.
అంటే భక్తిని ఈ ఆడంబర స్థితికి తీసుకురాకూడదు అన్నది మా కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
లేకపోతే అలా రికార్డ్ చేస్తే మెనీ మోర్ ఆఫ్ పీపుల్స్ ఉన్నారు ఇక్కడ.
అవునవును. అయితే నిజంగానే మీరన్నారు ఒక కుటీరంలా ఉన్న ఆలయం ఇప్పుడు ఈ స్థాయిలో ఉంది అని. ఈ స్థాయిలో ఉండడమే కాదండి, భక్తుల తాకిడి కూడా రోజు రోజుకి చాలా ఎక్కువగా పెరుగుతుంది.
I dream media నుంచి కూడా చాలామంది భక్తులు పెరిగారు.
<chuckles>
నిజంగా అంటే మీరు చేసిన ఇంటర్వ్యూ చూసి కూడా చాలామంది వచ్చారు.
అవునా? ఆ!
మేము I dream ఛానల్లో చూసాం గురూజీ అని చాలామంది వచ్చి చెప్పారు.
ఆహాహా!
ఆ,
అవునా? ఓకే.
రైట్.
అయితే స్వామీజీ, ఎలాగో మనం వెనక భాగంలో ఉన్నాం కాబట్టి నాకు ఒక చిన్న డౌటు. అయితే ఆలయం వెనక భాగం నుంచి చాలా మంది ప్రదక్షిణలు చేసే సమయంలో ఇలా తాకి నమస్కరించుకుంటూ వెళ్తూ ఉంటారు కదా, కానీ కొంతమంది అలా తాకకూడదు అని అంటుంటారు. నిజంగా అలా తాకడం తప్పంటారా?
ఏం కాదు, తాకడం అనేది ఒక పుణ్యమే.
హ్మ్. హ్మ్.
భగవంతుడు అట్లా ఏం దయ్యం కాదు, భూతం కాదు.
అవును. అవును.
భగవంతుని యొక్క వీపు భాగంను స్పృశించడం పాపక్షయమని కొన్ని శాస్త్రాలు పెద్దలు రాశారు.
ఆహాహా!
మనం తెలిసి తెలియక చేసిన పాపాలు అంటే ఆ, సమయ దోషం చేసి కొందరు చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు.
ఓకే. అవును. అవునండి.
ఉదయ ఉదాహరణకు సంధ్యా సమయం నందు భుజించకూడదు, సంభోగించకూడదు. వాళ్ళు ఆకలి తట్టుకోలేక తిని ఉంటారు, లేకపోతే ఇంకేదో కారణాల చేత తప్పు చేసి ఉంటారు.
అవును. హ్మ్.
అటువంటి దోషాలు పోవాలంటే ఇటువంటి ప్రదేశంలో తాకితే పోతాయని కొన్ని గ్రంథాలు రాశారు.
ఆహా! తప్పేం లేదైతే.
తప్పేం లేదు.
ఓకే.